ప్రమాదకరంగా ఉన్న 11kV సర్వీస్ వైర్లను మార్పు చేయండి. DYFI demand. ప్రమాదకరంగా ఉన్న 11kV సర్వీస్ వైర్లను మార్పు చేయాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, నగేష్ డిమాండ్ చేశారు. ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు డివైఎఫ్ఐ మండల కార్యదర్శి ప్రకాష్ అధ్యక్షతన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, నగేష్ మాట్లాడారు. అనంతరం ప్రజా పరిష్కార వేదికలో జాయింట్ కలెక్టర్ నవ్యకి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు హుసేనయ్య, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి హుసేన్ భాషా, నాయకులు హరికిషన్ రెడ్డి, విశ్వనాథ్, రఘువరన్, గోవర్ధన్, గ్రామ ప్రజలు ఇబ్రహీం, వెంకటేశ్వర్లు, షాలుబాష, శ్రీరాములు, దామోదర మద్దిలేటి, పెద్ద నాగన్న, వలీ భాష తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాఘవేంద్ర, డివైఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్, కర్నూలు. ఈరోజు కర్నూలు మండలం ఉల్చాల గ్రామానికి సంబంధించినటువంటి రైతులతో కలిసి డివైఎఫ్ఐ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తుంది కలెక్టర్ కార్యాలయం ముందు. ఆందోళన ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, విద్యుత్ తీగలు 11kV విద్యుత్ తీగలు అనేటువంటి మిద్దెల పైన ఉన్నాయి, చేతులకు అందేటువంటి పైన ఉన్నాయి. ప్రజలు ప్రాణాలకు గురవుతున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు, ప్రాణాలకు రక్షణ లేదు అనేటువంటి విషయము చాలా సంవత్సరాల నుంచి అధికారుల దృష్టికి మేము తీసుకువెళ్తున్నాము. అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడమే కాదు, కాళ్ళ పడి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఈరోజు గ్రామ ప్రజలు ఆందోళన కార్యక్రమానికి రావడం జరిగింది. అక్కడ కనుక మనం పరిశీలన చేస్తే, గ్రామంలో పరిశీలన చేస్తే ఇట్లా చెయ్యి ఎత్తితే పైన అందేటువంటి పరిస్థితి, తీగల పరిస్థితి ఉంది. చాలా సందర్భాల్లో ఏమన్నా శుభకార్యాలు ఇట్లా జరిగినప్పుడు కానీ, లేదంటే ఏమన్నా పెళ్లిళ్ళు చేసుకోవాలనుకున్నప్పుడు కానీ, లేదంటే ఏమన్నా ప్రత్యేక కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ భయపడాల్సినటువంటి పరిస్థితి మా గ్రామంలో ఉంది అని చెప్పేసి బాధపడుతున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అట్లాగే ఏదైనా కొత్తగా పెళ్లిళ్ళు చేయాలని చెప్పేసి అంటే మాకున్నటువంటి ఆ చిన్న రూమ్ లో సంసారం చేసుకోలేక ఓ ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆటంకంగా ఈరోజు ఆ తీగలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే వర్షాకాలం వచ్చిందంటే ఆ వర్షానికి మొత్తము కరెంటు మొత్తం ఇల్లంతా వస్తుంది. దానివల్ల ఎక్కడ మాకు మా కుటుంబానికి నష్టం జరుగుతుందో అని చెప్పేసి ఈరోజు భయపడి బతకాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం అని చెప్పేసి గత 2-3 సంవత్సరాల నుంచి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాము. పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ సమస్య పరిష్కారం చేయలేదు. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు కూడా ప్రజలందరూ పోయి అడిగితే మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. సంవత్సరం అయింది. సంవత్సరం అయ్యి మొన్న సంబరాలు కూడా చేసుకుంది, కానీ సమస్య మాత్రం పరిష్కారం కాలేదు. అందుకోసం అని చెప్పేసి ఆ ప్రజలతో కలిసి ఈరోజు ఆందోళన చేస్తున్నాం. ఆందోళన అనంతరం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాము. కలెక్టర్ గారు జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేసి ప్రజల ప్రాణాలు రక్షించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేకపోతే రైతులందరినీ అట్లాగే గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరినీ కలిపి ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.